హాయ్ అందరికీ, welcome back to our channel YourStyleyourWish. So ఈరోజు అయితే నేను లాస్ట్ టైం చేసిన client కోసం చేసిన షాపింగ్ అంతా ఈరోజు నేను packing చేస్తున్నాను. సో ఈ వీడియోలో అయితే నేను చూపించిన ఈ శారీ అండ్ బ్లౌజు తనకు నచ్చినవి వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకున్నారు. శారీ అయితే చికెన్ కర్రీ వర్క్ వచ్చింది, చాలా బాగుంది. అండ్ బడ్జెట్ కూడా తన బడ్జెట్లో వచ్చేసాయండి. అండ్ బ్లౌజ్ అయితే వేరే దానికోసం తీసుకున్నారు, దీనికోసం కాదు, వేరే శారీ కోసం తీసుకున్నారు. అండ్ 5 డ్రెస్సెస్ సెలెక్ట్ చేసుకున్నారు. సో నాకైతే ఇలాగా వేరే వాళ్ళకి షాపింగ్ చేసి ఇలా packing చేస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. సో వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో నేను ఫీడ్బ్యాక్ అనేది మీకు ఇస్తాను. అండ్ ఇలా వేరే వాళ్ళ కోసం షాపింగ్ చేసే దాంట్లో ఉన్నంత హ్యాపీనెస్ ఉండదు, బట్ వాళ్ళకి నచ్చితే మనం ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాము. సో ఈ షాపింగ్ అయితే నేను ఇలా packing చేశానండి. అండ్ ఇవి షిప్పింగ్ కూడా చేసేసాను. సో మేము చేసే సర్వీసెస్ మీకు ఏమైనా కావాలంటే like German silver, return gifts and jewellery, ఈ క్లోతింగ్ అండ్ స్టిచ్చింగ్ ఎవ్రీథింగ్ మేము షాపింగ్ చేసి షిప్పింగ్ చేస్తాము. సో మా సర్వీసెస్ మీకు ఏమైనా కావాలంటే మా నెంబర్కి అప్రోచ్ అవ్వండి. అండ్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అండ్ యూస్ఫుల్ అనుకుంటే please share to your friends and family members. And మా యూట్యూబ్ లింక్ని క్లిక్ చేసి కంప్లీట్ వీడియోస్ అయితే చూడండి. అండ్ నేను చాలా వీడియోస్ అయితే యూట్యూబ్లో పోస్ట్ చేశాను. And subscribe to my channel for more content videos. Thank you so much for watching this video.